హాయ్ అండి, welcome back to real life stories. ఇప్పుడైతే కథలోకి వెళ్దాం. మీరు కట్ చేస్తారు అన్న భయంతో అయితే చెప్పలేదు. చెప్పండి, ఈ టైంలో ఎందుకు ఫోన్ చేశారు? పని పాట లేక నవ్వాపుకుంటూ అన్నాడు. ఆ మాటకి మండింది కానీ ఏం మాట్లాడలేదు అరవి. హలో, ఉన్నావా చుంచు? మీకు పని పాట లేదని నాకు ఫోన్ చేశారు. బట్ నాకు పనులున్నాయి సార్, చాలా ఆకలిగా ఉంది. అసలే కష్టపడి పులిహోర పొటాటో కుర్మా చేశాను. వాటిని చూస్తేనే నోరు ఊరుతుంది అనుకోండి. ప్లీజ్ మీరు ఫోన్ పెట్టేస్తే నేను ప్రశాంతంగా కూర్చొని భోజనం చేయాలి. అసలే నిమ్మకాయ పులిహోర పైగా జీడిపప్పు కూడా వేసి బాగా వేశాను సార్ కావాలనే అంది. ఈ చుంచు ముఖానికి జీడిపప్పు పులిహోర ఎందుకు? కానీ ముందు నేను చెప్పిన వర్క్ చేశావా? మీరు నాకేం వర్క్ ఇచ్చారని చెప్పిన వర్క్ చేయటానికి అర్థం కాక అడిగింది. ఏంటే వంట చేస్తూ బుర్ర స్టవ్ పై పెట్టావా ఏంటి? సార్ మరి రెండు రోజులు నేను ఆఫీస్కి రాను, నువ్వు మూర్తి అన్ని విషయాలు చూసుకోవాలని చెప్పాను కదా, బుర్ర ఎక్కడ పెట్టి సచ్చావు? కోపంగానే అన్నాడు. అదేంటి నాతో ఎర్లీ మార్నింగ్ వస్తానని చెప్పారు కదా? ప్లేట్లో పులిహోర పెట్టుకుంటూ చెప్పాను కానీ నాకు ఈ ఊరు బాగా నచ్చింది. అండ్ నీకు విషయం తెలుసా చుంచు? తమరు చెప్తేనే కదా తెలిసేది తింటూ అంది. అసలు నేను వచ్చింది మా మామయ్య వాళ్ళ ఇంటికి. ఆయన కూతురుంది, నిజంగానే చాలా అందంగా ఉంటుంది. ఒక ముక్కలో చెప్పాలంటే దేవకన్య అనుకో. ఏంటి రాక్షసుడు అమ్మాయిల కోసం మాట్లాడుతున్నాడు? ఫ్లోలో అనేసింది. చనువు ఇచ్చాను కదా అని రాక్షసుడు తొక్క తోలు అన్నావంటే చుంచు ముఖం పచ్చడైపోద్ది అని అంటాడు రానా. ఆ మరి నన్ను చుంచు పచ్చడి అనేయచ్చు. నన్ను అన్ని మాటలు అంటున్నా మిమ్మల్ని మాత్రం నేను ఏమీ అనకూడదు. అసలు ఇదెక్కడే అన్యాయం సార్? అన్యాయం కోసం నువ్వే మాట్లాడాలి. ముందు రేపు టైంకి ఆఫీస్కి వెళ్ళు, మీటింగ్స్ ఉన్నాయి కదా, అవన్నీ నువ్వే హ్యాండిల్ చేయాలి. ఏమైనా డౌట్ ఉంటే మూర్తి గారిని అడుగు, సరేనా? సరే సార్. ఇంతకీ మీరు భోజనం చేశారా? ఎక్కడ చుంచు? ఎందుకో మా మామయ్య కూతుర్ని చూసిన దగ్గర నుంచి తనతో కలిసి భోజనం చేయాలని, పక్కన కూర్చొని మాట్లాడాలని ఏవేవో అనిపిస్తున్నాయి. ఆ సార్ అనిపిస్తాయి. మైండ్ ఖరాబ్ అయితే అలానే అనిపిస్తాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే మీ బ్రెయిన్ తీసి పక్కన పెట్టండి చాలు. వెరీ సింపుల్ సొల్యూషన్ కదా నవ్వుతూ అంది. నిన్ను అని రానా ఏదో అనేలోపే అరవి ఫోన్ పెట్టేయడంతో రానా తనలో తానే నవ్వుకున్నాడు. ఎందుకో అరవిని చూడాలని అతని మనసుకు అనిపించింది. తన మామయ్య కూతురు అన్న విషయం తెలిసినప్పటి నుంచి అరవి మరింతగా గుర్తుకొస్తుంది రానాకి. ఇక్కడ కాల్ కట్ చేసిన అరవి ఏంటో ఊరు వాతావరణం బాగా వంట పట్టినట్టుంది, అందుకే మరదలు గిరదలు అంటున్నాడు. ఏంటో ఎప్పుడు లేని మా సార్ అమ్మాయి అని కలవరిస్తున్నాడు. అయ్యగారి మనసు పగలగొట్టిన ఆ మరదలు ఎవరు అనుకుని తను వండుకున్న పులిహోర కుర్మా కర్రీ తిని రూమ్కి వెళ్ళి బెడ్ మీద వాలింది. ఎందుకో నిద్ర పట్టడం లేదు అరవికి. తన జీవితాన్ని నాశనం చేసిన రాక్షసుడు రూపం గుర్తొచ్చేసరికి మనసుతో పాటు మైండ్ కూడా ఆలోచనలతో ఉక్కిరి బిక్కిరవడంతో బయట లాన్లోకి వచ్చి మొక్కల మధ్యన కూర్చుంది. తన తల్లిదండ్రుల ప్రేమ అనురాగం అన్నీ తలుచుకొని తనలో తానే వెక్కి వెక్కి ఏడ్చి కీర్తనకి ఫోన్ చేసింది. బెడ్రూమ్లో మంచంపై కూర్చుని ఆలోచనలో ఉంది కీర్తన. అరవి ఫోన్ చేయటంతో ఆలోచనలన్నీ పక్కన పెట్టి ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో అరవి. కీర్తన, ఏం చేస్తున్నావు? ఏముందే కూర్చున్నాను, చెప్పు ఎలా ఉన్నావు? బాగున్నానే. నువ్వు శౌర్య బామ్మ ఎలా ఉన్నారు? టైం కాని టైంలో ఫోన్ చేసి బాగానే ఉన్నాను అంటున్నావు. నీ మాటలు బట్టే అర్థమవుతుంది నువ్వు బాగోలేను అని. చెప్పు ఎందుకు అలా ఉన్నావు? తెలిసిందే కదా. చెప్పాను కదే జరిగింది మర్చిపోమని అని. ఇద్దరు చాలాసేపు ఫోన్ మాట్లాడుకుని కాల్ కట్ చేశారు. ఇక్కడ ఫోన్ కట్ చేసిన రానా అరవి మాటలకి తనలో తానే నవ్వుకొని, సాడిస్తానా నువ్వు నా మరదలువే, ఈ రణధీర్వర్మ నీ బావ అన్న విషయం తెలిస్తే నిజంగా నువ్వు ఏమైపోతావో అనుకుని తనలో తానే నవ్వుకున్నాడు. ఏంట్రా నీలో నువ్వే నవ్వుకుంటున్నావు అంటూ లోపలికొచ్చారు వాసుదేవ్ గారు. తన మామయ్యని చూడగానే ప్రేమగా వాసుదేవ్ గుండెలపై వాలిపోయాడు. ఏంటి నాన్న చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు? ఆప్యాయంగా రానా తల నిమురుతూ అడిగాడు వాసుదేవ్. మామయ్య మాటలకి లోకంలోకొచ్చిన రానా వెంటనే తేరుకొని నెమ్మదిగా వాసుదేవ్ వదిలి చిన్నగా నవ్వాడు. రా నాన్న భోజనం చేద్దు పదమామయ్య అని కిందకి వచ్చారు. రాధిక గారు కూడా రావటంతో సుధగారు అందరికీ వండిన వంటలన్నీ వడ్డించారు. చాలా సంవత్సరాల తర్వాత రాధిక తన అన్నయ్య ఇంటికి రావటంతో మాట్లాడుతూనే భోజనం చేసింది. భర్త తినటం చూసి మనసులోనే బాధపడింది సుధా. ఎన్ని రోజులకి నేను వండిన వంట రుచి చూస్తున్నారు? ఎన్ని రోజులు తిండి తిప్పలు మానేసి కూతురు చేసిన పనికి కోప్పడుతూనే మీలో మీరే నలిగిపోయారు అనుకుని బాధపడింది సుధా. నువ్వు కూడా మాతో పాటు కూర్చోవదినా. పర్లేదు రాధిక, ముందు మీరు భోజనం చేయండి అని ముగ్గురికి ఏం కావాలో చూసుకుంది. రాణా వాసుదేవ్ గారు రాధిక భోజనం చేసి బయట వాకిట్లో కూర్చున్నారు. సుధగారు అవన్నీ సర్ది బయటికి వచ్చి వాళ్ళతో పాటు కూర్చున్నారు. ఆమె భోజనం చేయలేదని వాసుదేవ్ గారు ఇట్టే కనిపెట్టారు. గంట వరకు చిన్ననాటి విషయాలు మాట్లాడుకుని రానా నిద్రొస్తుందనటంతో రాధిక గారు రానాను తీసుకొని పైనున్న రూమ్కెళ్లారు. సుధగారు వాసుదేవ్ గారు పాలు కాద్దామని కిచెన్ రూమ్కెళ్లారు. వాసుదేవ్ గారు రూమ్కొచ్చి ఎప్పట్లానే తను కూర్చునే చైర్లో కూర్చుని అరవి కోసం ఆలోచించారు. ఎప్పుడూ నా మాట కాదని అరవి ఎందుకు ఇలా చేసింది? అసలు తను ఎక్కడ ఉంది అనుకుని తనలో తానే బాధపడ్డారు. ఏవండి పాలు? నాకొద్దు సుధా, ఇప్పుడే కదా భోజనం చేశాను, కొంచెమైనా తాగండి. వద్దు సుధా అనగానే సుధగారు ఏం మాట్లాడలేదు. కాసేపాకాక పాలు తాగుతారని గ్లాస్పై మూత పెట్టి టేబుల్ మీద పెట్టి మంచంపై పడుకుంది. చాలాసేపు తనలో తానే ఆలోచించుకుని కిచెన్ రూమ్కి వచ్చారు వాసుదేవ్ గారు. సుధగారు నైట్ టైం టిఫిన్ చేస్తారు కదా అని హాట్ బాక్స్ ఓపెన్ చేశారు. ఆమె చేసుకున్న చపాతీలు అలానే ఉన్నాయి. కర్రీ కూడా అలానే ఉంది. తినలేదని అర్థమై ప్లేట్లో చపాతీ ఇంకా ఆలు కర్రీ వేసి వాటర్ బాటిల్ తీసుకొని రూమ్కి వచ్చారు. అప్పటికే నిద్ర రాక మంచానికి ఆనుకొని కూర్చున్నారు సుధగారు. సుధా చాలా రోజుల తర్వాత భర్త పిలిచిన పిలుపుకి చలించిపోయి కంటతడితో చూసింది. ఈరోజు నువ్వు ఉపవాసం కదా, ఏమీ తినకుండా పడుకుంటే నీరసం వస్తుంది కానీ నిద్ర ఎలా వస్తుంది? ముందు టిఫిన్ చేయి. ఈరోజు ఉపవాసం అని గుర్తొచ్చింది మీకు. మరి రోజు తెలుసు కదా ఎందుకు అలా ఉన్నాను. కోపం బాధ అన్నీ మర్చిపోయి నీకోసం టిఫిన్ తీసుకొచ్చాను, తిను సుధా. కనీసం ఇప్పుడైనా మీకు నా ఆకలి గుర్తొచ్చింది. ఏం చేయను, అరవిపై కోపం నీ మీద చూపించా. నువ్వు చేసిన పనికి కీర్తన జీవితం ఎక్కడ నాశనం అవుతుందేమో అని కోప్పడ్డాను తప్ప నీ మీద కోపం ఎందుకు సుధా? భర్త మాటలకి ఏడుస్తూ ఎందుకండి మీకు అంత కోపం? ఎందుకు అరవి చేసిన పని కోసమే ఆలోచిస్తున్నారు కానీ అసలు ఎందుకు ఆ పని చేసింది అని ఆలోచించరా? ఆలోచించుంటే ఎందుకు ఇంత దూరం వస్తుంది? సుధా ప్లీజ్, సాధ్యమైనంత వరకు నా దగ్గర అరవి టాపిక్ తీసుకొని రాకు. సరే అండి, తీసుకొని రాను, కానీ అరవి ఎందుకు అలా చేసిందో తెలుసుకోండి చాలు. తెలుసుకుంటాను సుధా, ఈ విషయం ఏంటో తెలుసుకునే తీరుతాను. అమ్మాయి ఎక్కడ ఉందో ఏంటో అన్ని వివరాలు నేను తెలుసుకుంటాను. నువ్వు బాధపడకు అని వాసుదేవ్ గారు చెప్పడంతో సుధగారికి ఊరట కలిగింది. తెల్లవారింది. రాత్రంతా తనని మోసం చేసిన అతని కోసం ఆలోచిస్తూ నిద్ర లేకుండా గడిపింది అరవి. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి బద్ధకంగా కళ్ళు తెరిచింది అరవి. గోడ మీద గడియారం ఎనిమిది అంకె చూపించడంతో నిద్రమత్తు ఎగిరిపోయి టవల్ తీసుకుని వాష్రూమ్కి పరుగు తీసింది. అరగంటకు బయటకు వచ్చి red and blue colour churidar వేసుకుని హెయిర్ క్లిప్ పెట్టి పౌడర్ అద్ది బయటికి వచ్చి కాఫీ పెట్టుకుంది. అంతలో ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసింది. హలో అమ్మ అరవి, నేను మూర్తిని మాట్లాడుతున్నా. హా బాబాయ్ చెప్పండి. మీటింగ్ టైం అయింది తల్లి, వాటికి సంబంధించిన ఫైల్ అన్నీ నీ దగ్గరే కదా ఉన్నాయి, వాటిని తీసుకొని రామ్మా. సార్ కూడా నీకు ఫోన్ చేశారు కానీ నువ్వు లిఫ్ట్ చేయలేదని నాకు చేశారు అని మూర్తి అనగానే అరవి గుండాగినంత పనైంది. ఏంటి బాబాయ్ మీరు అనేది? సార్ మీకు ఫోన్ చేశారా? అవునమ్మా. సరే బాబాయ్ నేను ఇప్పుడే వస్తాను అని కప్లో తన కాఫీ వదిలేసి గబగబా ఆఫీస్ ఫైల్స్ అన్నీ తన బ్యాగు ఫోన్ థింగ్స్ అన్నీ తీసుకొని ఇంటికి లాకేసి ఆఫీస్కి బయలుదేరింది. అప్పటికే మీటింగ్ హాల్లో అందరూ ఉండటంతో అరవికి భయమేసింది. అరవి వచ్చావా? రామ్మా మీటింగ్ స్టార్ట్ చేయి. బాబాయ్ నాకు చాలా భయంగా ఉంది. ఎందుకమ్మా భయం? నువ్వు చూసావు కదా రానా సార్ ఎలా ప్రజెంటేషన్ ఇస్తారో అలానే ఇవ్వు. బాబాయ్ అరవి ఇప్పటికే నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేదని సార్ కోపంగా ఉన్నారు. ఇంకా ప్రజెంటేషన్ కూడా ఇవ్వలేదంటే తెలుసు కదా. తెలుసు బాబాయ్ అని భయపడుతూ లోపలికి వచ్చింది. కానీ అరవికి తెలియని విషయం ఏంటి అంటే మీటింగ్ రూమ్లో జరుగుతుందంతా రానా లైవ్లో చూస్తున్నాడు అని. ఒడిలో ల్యాప్టాప్ పెట్టుకుని నుదుటిన చెమటతో కళ్ళల్లో భయం నింపుకొని స్క్రీన్ దగ్గర నిలబడిన అరవిని చూసి నవ్వుకున్నాడు రానా. భయంతో ఒక నిమిషం కళ్ళు మూసుకొని రానాను తలుచుకుంది. అతని మాటలు, ప్రజెంటేషన్ ఇచ్చే స్టైల్ తలుచుకొని నెమ్మదిగా కళ్ళు తెరిచి తన ప్రజెంటేషన్ మొదలుపెట్టింది. ఎంతో చక్కగా తన మాటలతో మాయ చేసింది అరవి. మాట్లాడుతున్నప్పుడు ఆమె బుగ్గున పడే సొట్ట చూసి రానా రెప్ప వేయటం మరిచాడు. ప్రజెంటేషన్ కంప్లీట్ అవుతుందో మిగిలిన ప్రాసెస్ అంతా మూర్తి చూసుకొని వాళ్ళ చేత పేపర్స్ మీద సైన్ చేయించుకుని రానా కాల్ చూశాడు. అన్నీ చూశాను మూర్తి. ముందా తింగరదానికి జ్యూస్ ఇవ్వు. మూర్తి ఏం తినకుండానే ఆఫీస్కి వచ్చింది. టిఫిన్ కూడా అరేంజ్ చేయి. బ్రేక్ఫాస్ట్ అవ్వగానే నాకు కాల్ చేయమని చెప్పు, సరేనా? సరే సార్ అని మూర్తి నవ్వుతూ ఫోన్ కట్ చేసి అరవి దగ్గరకు వచ్చాడు. బాబాయ్, ఎంత భయమేసిందో తెలుసా? నిజంగా నా కాళ్ళు చేతులు వణికిపోయాయనుకో, మాట కూడా బయటికి రావటానికి. అమ్మో, ఎంత భయమేసింది నాకు. కానీ ప్రజెంటేషన్ చాలా బాగా ఇచ్చావు తల్లి. ఒక రెండు నిమిషాలు నీ క్యాబిన్లో కూర్చో, బ్రేక్ఫాస్ట్ చేద్దు. Thanks బాబాయ్, నిజంగానే పిచ్చి ఆకలి వేస్తుంది. మీరు ఫోన్ చేసి కోపిష్టైన బాస్ కోసం చెప్పారు కదా, కనీసం కాఫీ కూడా తాగకుండా వచ్చా అని తన క్యాబిన్కి వెళ్ళింది. ఆమె వెళ్ళిన రెండు నిమిషాలకే టిఫిన్ అరేంజ్ చేశాడు మూర్తి. శుభ్రంగా చైర్లో మటం వేసుకొని కూర్చుని ఎంతో ఇష్టంగా మూడు దోశలు బొజ్జలో వేసి తాపీగా వాటర్ తాగింది. అమ్మ అరవి అంటూ లోపలికొచ్చాడు మూర్తి. ఏంటి బాబాయ్, టిఫిన్ చేసావు కదా, సార్ ఫోన్ చేయమని చెప్పారు, కాల్ చేయమా బాబాయ్ అంటూ కళ్ళు పెద్దవి చేసింది. ఇంకా ఉంది.